పూల గంప ముందు నా పరువు పోయింది. అందుకే నా మనసు బాగోలేక మందు కొట్టాలనుకున్నాను. అది తప్ప తప్ప తప్పు ముప్పావా? నీకెందుకు రా అంత ఈగో? ఏగో ఈగో నీలాంటి వాడుకుంటే బలుపు. భార్య చెప్తే ఏంటే ఏం పోతుంది? లక్ష పోయింది. మళ్ళీ ఎన్ని ట్రిప్పులు వేస్తే లక్ష సంపాదిస్తావు? నీ బతుక్కి పెళ్ళ మెళ్ళలో పుస్తక తాడు చేయించలేకపోతున్నావు. నీకెందుకు పొడుగు సిగ్గులేదా? ఓ, ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటా మాటలు? ఆ? ఏయ్, అంతరాత్మ అంటేనే నీ లోపల నుంచి నువ్వు చేసే తలా తోక లేని పనుల్ని తిట్టిపోసేది. బుద్ధుందా నీకు? మెదడుందా నీకు? ఉన్నట్టే ఉన్నాయి. ఉంటే ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, చేసిన తప్పు తెలుసుకో. దేవత లాంటి పెళ్ళం దొరికిందిరా నీకు. ఇంకొకరు ఇంకొకరైతే నెత్తి మీద జలకాయ కొట్టి ఎప్పుడు వెళ్ళిపోయేది. మీనా కాబట్టి మీ లక్షావతి పెట్టే టార్చర్ భరిస్తూ, ఇంట్లో చాకిరీ అంతా చేస్తూ, ఓ పక్క పూలు అమ్ముతూ ఇంటికి సర్దుకుపోతుందిరా. నువ్వు ఎలా చూసుకోవాలి? పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి. తన దగ్గరే పూలు కొని అందులోనే పెట్టి చూసుకోవాలి. నేను మగాడిని, నాకు నచ్చినట్టు అప్పుడప్పుడు ఉండాలనిపిస్తుంది. ఏ ఇంత చెప్పినా అంత కోపేంట్రా నీకు? ఇప్పుడు ఏం చేయమంటావు? ఇంతసేపు ఏం చెప్పానురా? తాగకముందే అంత మర్చిపోయావా? ఏయ్, ఆల్ఫా మేలురా నువ్వు. ఆ, అంటే నీలాంటి వాళ్ళని ఈ జనరేషన్లో అలాగే పిలుస్తారులే. వెళ్ళి మీనాకి సారీ చెప్పు, లేదంటే అప్పుల పాలైపోతావు, నవ్వుల పాలైపోతావు, రోడ్డు పాలైపోతావు, వీధి పాలైపోతావు, మనోజ్ గారి లాగా అడుక్కు తినిపోతావు. ఆపు, ఆపు. ఇంకా ఆపుతావా? ముందు నువ్వు పోతావా లేదా? పోకపోతే ఏం చేస్తారా? ఏం చేస్తావు? ఏం చేస్తానా నిన్ను? అనవసరంగా మందు వేస్ట్ అయింది. ఇటుకు విసిరినా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగే ఈ టైంకి వైన్ షాప్ కూడా కట్టేస్తారే.
వీడు బయటికి వెళ్తే తిరిగి ఎప్పుడు వస్తాడో తెలియకుండా పోతుంది. ఎందుకే వీడు ఇలా మనల్ని బాధ పెడుతున్నాడు? వాడు ఆ గుణ గడుతూ తిరిగి పాడైపోయాడమ్మా. బావ వాడిని పట్టించుకోవడం మానేశాక అసలు భయం భక్తి లేకుండా పెరుగుతున్నాడు. వచ్చాడు.
ఒరే, ఇంత ఆలస్యమైందేంట్రా? నీకెన్నిసార్లు ఫోన్ చేయాలి? ఎక్కడికి వెళ్ళావు?
అమ్మ అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి శివా? నువ్వు ఈ టైం దాకా ఇంటికి రాకపోతే మేమిద్దరం ఏమనుకోవాలి? ఎక్కడికి వెళ్ళావు చెప్పరా?
ఏం చెప్పాలి? కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు గుణ ఫోన్ చేస్తే వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఏదో చిన్న పార్టీ చేసుకుంటుంటే వాళ్ళతో పాటు ఉన్నాను. అందుకు కొంచెం ఆలస్యమైంది. దానికో ఇదైపోతున్నారు. తప్పిపోతాను అనుకున్నారా లేక చచ్చిపోతాను అనుకున్నారా?
నార్మల్.
చూడమ్మా ఎలా మాట్లాడుతున్నాడు. వయసు పెరిగే కొద్దీ బుద్ధి లేకుండా తయారవుతున్నాడు.
చూడండి, మీకంత ఓపిక ఉంటే మీరు తిట్టుకోండి, నన్ను మాత్రం డిస్టర్బ్ చేయకండి. నేను పడుకోవాలి.
రే, ఇప్పుడే వచ్చి అప్పుడే పడుకుంటానంటావేంట్రా? వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రాపో, భోంచేద్దు గాని.
నాకు ఆకలిగా లేదు.
బయట తిన్నావా?
చెప్తున్నాడుగా పార్టీ చేసుకున్నామని, అక్కడ మెక్కుంటారు.
అక్క, నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడుకో.
మాట్లాడతారా? అయితే ఏంటి, నువ్వు ఇలా దుబాలాగా గాలి తిరుగులు తిరిగి వస్తూ ఉంటే నేను ఇలాగే మాట్లాడతాను.
అమ్మా, అక్క నోరు నువ్వు ముయిస్తావా? నా స్టైల్ ముయించాలా?
నీ స్టైలా? చెప్పు, ఏ స్టైల్లో నేను నోరు మూయిస్తావు?
నాకు నీతో మాట్లాడాలనిపించట్లేదు, అవతలిపో.
ఏంట్రా ఏదో స్మెల్ వస్తుంది? ఏంటది? అడిగేది నిన్నే. ఏంటి స్మెల్ చెప్పు. తాగొచ్చావు కదా?
గుణాకి కంపెనీ ఇద్దామని వెళ్ళాను. ఒక పెగ్గు తాగమన్నాడు, వద్దన్నాను. బలవంతం చేశాడు, కాదనలేకపోయాను. దానికి నేనేదో రోజు తాగొచ్చిన వాళ్ళలాగా మాట్లాడుతున్నారేంటి?
ఏం మాట్లాడుతున్నావురా? మందు జోలికి పోవద్దురా, అది జీవితాలని నాశనం చేస్తుంది. తాగొచ్చిందే కాక మళ్ళీ సమర్థించుకుంటున్నావా?
ఆ అయితే ఇప్పుడు ఏంటట? నేనేమన్నా మీ అల్లుళ్ళ తాగబోతున్నా? కాదు కదా. ఏదో సంవత్సరానికి ఒకసారి చిన్న పార్టీ వల్ల తాగాల్సి వచ్చింది, ఆలస్యం అయిపోయింది. అనవసరంగా ఈ విషయాన్ని పెద్ద చేయకండి, వెళ్ళి పడుకోండి.
వీడిని ఎలా కాదు, అక్కడికి చెబితే కానీ లైన్లోకి రాడు.
వద్దమ్మా, మనం ఫోన్ చేసిన సమయం ఇది కాదు. ఇప్పుడు ఫోన్ చేస్తే మీ అక్క కంగారు పడుతుంది. ఏదైనా ఉంటే రేపు చూసుకుందాంలే, పద.
రా రే, ఏంట్రా కొత్త అక్కడే అయిపోయావు?
నీకు మొహం చూపించే ధైర్యం లేదురా.
అరే ఏదైనా ఉంటే టాక్సీ స్టాండ్లో చూసుకునేవాళ్ళం కదా.
లేదురా, తప్పుని తప్పుని ఒప్పుకోవడానికి కూడా సిగ్గుపడితే ఎప్పటికీ తప్పులు చేస్తూనే ఉంటాం.
ఇప్పుడు ఏమైందిరా?
చాలా అయింది. బంధువుల ముందు గొప్పగా చూపించుకోవాలని అప్పు చేశాను. మా పెద్దనాన్న ఫంక్షన్ జరిగినంత గ్రాండ్గా జరగాలని అనవసరమైన ఖర్చు చేశాను. చివరికి ఏం జరిగింది? నా తిండి తిని నా మందు తాగి చివరికి నన్నే అనేసిపోయారు. నన్ను వెనకేసుకొచ్చినందుకు నిన్ను అవమానించారు.
అరే ఇవన్నీ ఎందుకు, మనం బయట మాట్లాడుకుందాం పద.
మాట్లాడనివ్వండి. ఒక్కొక్క విషయం నుంచి ఒక్కొక్క అనుభవం దొరుకుతుంది. ఆ అనుభవం వల్ల గుణపాఠం నేర్చుకుంటాం. అదే భవిష్యత్తులో ఉపయోగపడుతుంది.
నాకు చెల్లెమ్మ ముందే చెప్పింది, అనవసరమైన ఆర్భాటానికి పోయి అప్పుల పాలు కావద్దు అని. నేనే వినలేదు. నా కోసం నువ్వు చెల్లెమ్మతో గొడవపడి అప్పు తెచ్చుంటావు. మా బంధువులంతా తిని ఎత్తేసిపోయారు. అదంతా మీనా ముందే ఊహించింది. నా కోసం నువ్వు బయట అప్పు చేసి తెచ్చిచ్చావు. అసలైన బంధువులు ఎవరో నాకు ఇప్పుడే అర్థమైంది. మీనా మంచి చెప్పింది. నువ్వు నీ శక్తికి మించి సాయం చేశావు.
రే ఇప్పుడు అవన్నీ ఎందుకు? మీరా నువ్వు వెళ్ళి వీడి కోసం కాఫీ తీసుకురా.
వద్దు చెల్లెమ్మా, ఈ విషయంలో నాకే కాదు బాలుకు కూడా కళ్ళు తెరుచుకోవాలి.
రే నేనేం కళ్ళకి టీ పండించుకొని తిరగడం లేదు. నీకు అవసరమైనప్పుడు ఆదుకోకపోతే ఇక స్నేహానికి అర్థమే ఉంది.
స్నేహానికి అర్థం అది కాదు. స్నేహితులకి అప్పులివ్వడం స్నేహం కాదు. స్నేహితుల్ని అప్పుల పాలు కాకుండా హెచ్చరించడమే స్నేహం. అవసరం అనుకుంటే ఎంతైనా ఇవ్వచ్చు. అనవసరం అనుకున్నప్పుడు నచ్చజెప్పి ఆపాలి.
నీకు ఛాన్స్ దొరికిందా?
ఏ ఇలా ఇంట్లో భార్యలు ఇచ్చే సలహాలు చెప్పనివ్వకుండా నోరు నొక్కడం వల్లేరా మనం ఇంకా ఎదగడం లేదురా. నా భార్య కూడా అప్పు అవసరమా అంతే. నేనే ఇబ్బంది పడతానని చెప్పింది. నేను వినలేదు. చెల్లెమ్మ నీకు చెప్పింది, నువ్వు వినలేదు. మన ఇద్దరికి ఒకేసారి ఒకే విషయంలో ఎదురు దెబ్బ తగిలింది. ఇంకా పుడుగులు ఎందుకురా? ఇవి ఫంక్షన్ వాళ్ళు ఇచ్చిన చదివింపులు ఎంత ఉన్నాయో లెక్క పెట్టలేదు. తక్కువైతే చెప్పు, నేను ఇచ్చేస్తాను. వెళ్ళొస్తాను.
అన్నయ్య, ఆడపిల్లలకు ట్యూషన్లు ఎందుకు, చదువులు ఎందుకు అని ఫీజు కూడా కట్టలేదట. ఇంకా ఈ కాలంలో ఆడపిల్లలు మగపిల్లలు ఏంటన్నయ్యా? పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేదానికి చదువు ఎందుకు అన్నారట. పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కాబట్టే చదివించాలి. చదువుకుంటేనే గౌరవం ఇస్తారు. చదువుకుంటేనే ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు గర్వంగా నిలబడగలుగుతారు.
అవునరా, మగపిల్లలు చదివి ఉద్ధరిస్తారు. మా అమ్మ మా మనోజ్ గారిని లక్షల లక్షలు ఖర్చు పెట్టి చదివించింది. వాడు కూడా డిగ్రీల మీద డిగ్రీలు తెచ్చుకున్నాడు. ఏం మింగాడు? ఏం అవతరించాడు? లక్షలు మింగాడు, గుడి ముందు అడుక్కున్నాడు.
ప్రపంచంలోని ప్రతి టాపిక్ ని నన్ను తిట్టడానికి ఎలా వాడుకోవాలో వాడుకుంటున్నాడు. వెళ్తే మిగిలిన సగం పరువు కూడా తీసేలా ఉన్నాడు.
లేదమ్మా, ఇంత జరిగిన తర్వాత కూడా అర్థం కాకపోతే నేను మనిషినేనా? ఇక నుంచి కష్టపడే ప్రతి రూపాయి ఖర్చు పెట్టే ముందు అది అవసరమా అనవసరమా అనేది తేల్చుకొని ఖర్చు పెడతాను.
రే, ఈ డబ్బు ఇవ్వడం అవసరమా? తర్వాత చూసుకుందాం.
లేదు, వాయిదాలు వేసుకుంటే తీరదు. నీకు వడ్డీ పెరగడం తప్ప. తెచ్చిన చోట కట్టేసారా, వస్తాను.
ఇందాక నుంచి చూస్తున్నాను, నన్నే చూస్తున్నావు.
మీరు చూడకపోతే నేను చూస్తున్నట్టు ఎలా తెలుస్తుంది?
డబ్బు తెచ్చిచ్చాడు కదా, స్నేహితుడికి సాయం చేస్తే లక్ష కోసం లక్ష సార్లు కొరిగావు కదా, ఇప్పుడేమంటావు?
నేనేమంటాను? మీకు పాఠాలు తలకెక్కుంటే డిగ్రీల మీద డిగ్రీలు చదువు ఉండేవారు అంటాను. ఆ పాఠాలు తలకెక్కించుకున్నందువల్లే ఇలా తయారయ్యారు.
ఏంటి డిగ్రీలు? ఆ లక్షలు మింగినోడు చదివాడు డిగ్రీ, ఏం సాధించాడు? ఉద్యోగం సద్యోగం లేక పార్కులో పడుకున్నాడు. భార్య పుట్టింటి నుంచి లక్షలు తెచ్చిస్తే ఏదో షాప్ పెట్టుకున్నాడు. షాప్ అయినా సరిగ్గా నడవడానికి ఆ డిగ్రీలు పనికొచ్చాయి వాడికి. ఎవడెవడికో ఫర్నిచర్ ఇచ్చి డబ్బులు ఇచ్చి మోసపోతున్నాడు. ఆ మోసాన్ని కప్పిపుచ్చుకోవడానికి నీ నగలు కూడా మింగేశాడు.
చచ్చేదాకా వీడి నా చరిత్రని అధ్యాయాలు అధ్యాయాలుగా చదువుతూనే ఉంటాడా? ఎదురు పడితే చాలు ఏదో ఒకటి మింగాననే అంటుంటాడు. చ, కర్మ కర్మ.
ఇదిగో డబ్బులు మళ్ళీ తిరిగి వచ్చాయి చూడు. ఇదిగో చూసావా, స్నేహం అంటే ఇది. స్నేహితుడికి డబ్బిస్తే ఎక్కడికి పోదు.
మళ్ళీ మొదటికొచ్చారా? దేవుడా, ఈయనకు అర్థమయ్యేలా చెప్పేదెలా?
నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, నాకంతా తెలుసు, అంతా అర్థమైంది.
ఏమర్థమైంది? నేను డబ్బు కోసం గొడవ పడలేదు. మనం పైన రూమ్ కట్టకపోతే ఎవరెవరు ఎలా నవ్వుకుంటారో తెలుసు కాబట్టి మీ విలువ నిలబెట్టాలి అనుకున్నాను.
డబ్బులు ఎలాగైనా సంపాదిస్తాను, లేదంటే ప్రతి ఒక్కరికి లోకు అయిపోతాను.
ఎవరికి? నాకా?
కాదు, లోపల ఒకడు ఉన్నాడులే.
వెళ్తే వెళ్ళావు కానీ ఫేర్వెల్ పార్టీ ఇచ్చేసి వెళ్ళు.
Shut up.
హే, ఏంటి nuisance? Go man, don't disturb me.
ఎవరు నిన్ను ఇక్కడ రిక్రూట్ చేసింది?
ఇంకెవరు? బాస్.
నన్ను తీసేస్తున్నట్టు నాతో ముందుగా చెప్పాలి కదా.
అలాగని అగ్రిమెంట్లో రాసుకున్నారా?
బాస్ ఎక్కడా?
ఆయన రాడు, నువ్వే వెళ్ళాలి. నువ్వేం మాట్లాడినా ఈ రోజు నుంచి నేనే ఇక్కడ షెఫ్ని.
ఏంటి సార్ ఇది?
కాఫీ
కాఫీ గురించి కాదు, నేను సరిగ్గా పనిచేయటం లేదా?
అని ఎవరన్నారు?
టైంకి డ్యూటీకి రావటం లేదా?
అని ఎవరన్నారు?
మరి నన్నెందుకు తీసేశారు? ఆ పొగరుబోతుని ఎందుకు నా ప్లేస్లో పెట్టారు?
పొగరుబోతెవరు? నేనే. నేనే కదా ఆ పొగరుబోతు.
నిన్నే కాదు రవి, నన్నే జాబ్ నుంచి తీసేసింది.
ఏంటి సార్ జోక్ లేకండి, మిమ్మల్ని ఎవరు తీసేసేది? ఈ రెస్టారెంటే మీది కదా.
ఇక నుంచి నాది. ఈ రోజు నుంచి నేనే బాస్ని.
అవును. స్టాఫింగ్ బిల్లు అలాగే సార్.
మీద మోస్తాను మేడం.
ఓ బాహుబలి,
ఇతని నమ్మి వదిలేస్తే నేను బలి.
సార్, ఇది అన్యాయం సార్.
పర్వాలేదు, అప్పుడప్పుడు పనిచేస్తున్నట్టు నటిస్తుంటాడంతే.
Sir, made for each other contest నా భుజాల మీద మోసి సక్సెస్ చేశాను సార్.
అందుకేనా అంత వంగిపోయారు?
ఆ, లేదు మేడం.
పట్నాయక్, ఇక నుంచి మన రెస్టారెంట్ని టేక్ ఓవర్ చేసి మీ అందరికీ బాస్గా ఉండబోతుంది తనే.
ఇదంతా సరే సార్, కానీ నా జాబ్ మాట ఏంటి? నన్ను ఎందుకు తీసేశారు? తను బాస్ ఏంటి? మీరు అమ్మేశారా?
లేదు.
లీజ్కి ఇచ్చారా?
లేదు.
మరి ఎవరు సార్ ఈ అమ్మాయి?
నా కూతురు.
కిడ్డు.
What?
Yes, ఇక నుంచి నిన్ను నేను కిడ్డు అనే పిలుస్తాను.
నాకు నచ్చలేదు.
అయితే బేబీ అని పిలుస్తాను.
మా అమ్మాయి ఫారెన్లో హోటల్ మేనేజ్మెంట్ కంప్లీట్ చేసి నిన్ననే ఇండియాకి వచ్చింది. ఇక నుంచి మన రెస్టారెంట్ని తనే చూసుకుంటుంది. మిగతా రెస్టారెంట్లు నేను చూసుకుంటాను.
ఇంతకీ నా ఉద్యోగం ఉన్నట్టా లేనట్టా?
నీలాంటి ఎఫిషియెంట్ని ఎవరు ఎదుర్కొంటారు రవి?
నేను పని చేయడానికి రాలేదు, పని చేయించడానికి వచ్చాను. ముందు ముందు నీకుందిలే.
సార్, నన్ను భయపెడుతోంది మీ అమ్మాయి.
మేం కూడా భయపడుతూనే ఉంటాం.
ఏమండి, పార్టీకి వెళ్ళాలి, లేట్ అవుతుంది.
బయలుదేరదాం. మీరంతా నాకు ఎలా కోఆపరేట్ చేశారో మా అమ్మాయికి అలాగే కోఆపరేట్ చేయాలి. లేదంటే మీ కొత్త బాస్ మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేస్తుంది. ఆ తర్వాత మీ కర్మ. Bye baby.
Bye dad.
ఎవరిని బెదర కొట్టకు.
Hello friends, I'm Neetu. మీరంతా నన్ను ఒక బాస్ లాగా చూడకండి, కానీ నేను బాస్ లాగే బిహేవ్ చేస్తాను. Go to your work.
ఇదేంటి మనోజ్ లాగా రెండు మాటలు మాట్లాడుతుంది?
హే బేబీ, నీ గురించి మా డాడ్ చెప్పారు.
బేబీయా? వీడు బేబీ అండి, ఎప్పుడు బేబీగా మారిపోయాడు?
నీ ఇన్నోసెంట్ ఫేస్ నాకు బాగా నచ్చింది.
Thank you madam.
No no madam కాదు, you can call me Neetu.
Okay madam, sorry. Neetu.
ఒరేయ్, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా?
ఎప్పుడు పనే కాదు, లైఫ్ని ఎంజాయ్ చేయాలి. అలాగే వర్క్ విషయంలో సీరియస్గా ఉండాలి. బేబీ, నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి. మనం రెస్టారెంట్ని ఇంకొంచెం డెవలప్ చేయాలి. నేను నీతో అప్పుడప్పుడు డిస్కస్ చేస్తాను. Can you share your number?
Sure, why not.
Sure, why not. ఇవ్వరా నీ గుందుల తర్వాత.
Thank you. నేను అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉంటాను.
Any time you can call me.
Baby, నీకు హిందీ వచ్చా?
I can manage.
నీకు నేను పూర్తిగా హిందీ నేర్పిస్తాను. నువ్వు నార్త్కి వచ్చావంటే ఫుల్ బిజీ అయిపోతావు.
అలాగే.
నేను సౌత్ లో ఉంటే వాడు నార్త్ లో ఎలా ఉంటాడో వెర్రి మొహం. Hi Ravi.
Who is she?
She my wife.
What? Are you married?
Yes, is my wife Shruti.
I cannot believe this. ఇంకా నమ్మలేకపోతున్నాను.
Why are you so surprised? మాది లవ్ మ్యారేజ్.
రియలీ? నువ్వు బేబీవి కాదు, బాబీవి. స్టిల్ బ్యాచులర్ అనుకున్నాను. I'm so disappointed.
Anyway, you're lucky.
Yes, I know.
నా వైఫ్ చాలా సోషల్గా ఉంటుంది.
అవును, నాకు సైన్స్ కూడా తెలుసు.
ఏం లేదు.
Okay baby, come with me.
Okay నీతో.
మ్మ్.
ఏంటిది?
ఏంటిది రమ్మనుగానే తోక ఊపుకుంటూ వెళ్తున్నావు? లేడీ బాస్ అంటే అంత క్రేజా?
ఏయ్, తను సోషల్గా ఉండే అమ్మాయి.
ఆ, నేను కూడా సోషల్ గానే ఉంటాను అంట బాయ్. అయినా సరే ఏదో తేడా కొడుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండు. నీతో ఎక్కువ పని చేయించడానికే నిన్ను దువ్వుతుందని నా డౌట్. కానీ నాకు ఒళ్ళు మండుతుంది.
ఎందుకు? నువ్వు సోషల్ కదా.
హ్మ్, నీ వైఫ్ ని కదా. సరే కలిసి లంచ్ చేద్దామని వచ్చాను.
బేబీ,
అదిగో పిలుస్తోంది.
పో బేబీ పో, నేను కూడా వెళ్తున్నాను.
బేబీ.
ఆ వస్తున్నా.
రామా మీనా,
సుమతి ఎక్కడమ్మా?
ఆ, ఇప్పుడే బయటకెళ్ళింది. కూర్చో, నేను నీకు టీ పెట్టి తీసుకొస్తాను.
నాకేం వద్దులేమ్మా. శివ ఎక్కడా?
వాడింకా ఇంటికి రాలేదే. అసలు వాడు ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో ఏమీ అర్థం కావడం లేదు.
వాడి గురించి బాగా దిగులు పడుతున్నట్టున్నా.
ఒక్కగానొక్క కొడుకే ఇంటి పట్టునుండకుండా బలాదురుగా తిరుగుతుంటే దిగులుగానే ఉంటుంది కదమ్మా.
అంతేలే అమ్మా, ఏదో మాట్లాడాలని పిలిచా, ఏంటి విషయం?
శివ గురించేని, వాడి భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటే భయం వేస్తుంది.
ఎందుకమ్మా, ఏమైంది?
ఏం చెప్పమంటావే, వాడి సావాసాలు అలవాట్లు అస్సలు బాగోలేవే.
అంటే వాడింకా ఆ గుణతో కలిసి తిరుగుతున్నాడా?
అదే కదా నా బాధంతా. వాడికి ఎలా చెప్తే మారతాడో ఏమిటో నాకు అర్థం కావడం లేదు. ఎంత చెప్పినా వాడి చెవికి ఎక్కట్లేదే నా మాటలు.
ఏం పర్వాలేదమ్మా, రేపు వాడికి ఏదైనా జాబ్ వస్తే ఆ పనిలో పడి గుణ దగ్గరికి వెళ్ళడం మానేస్తాడు. బరువు బాధ్యతలు ఎక్కువైతే బలాదూర్లు తిరగడం తగ్గిపోతుంది.
వాడికి జాబ్ రావాలంటే ముందు వాడు చదువుకోవాలి కదా మీనా. అసలు ఆ చదువు జోలికే వాడు వెళ్ళడం లేదు.
గ్రూప్ స్టడీస్ అని ఎక్కడికో వెళ్తున్నాడని చెప్పావు కదా.
ఆ నిన్న రాత్రి దాకా నేను అదే అనుకున్నాను. కానీ రాత్రి వాడు చేసిన పని చూశాక అదంతా అబద్ధమని తేలిపోయింది. వాడు చదువుకోవడానికి పోవడం లేదే.
ఏం చేశాడు రాత్రి?
రాత్రి నీతో చెప్పాలనుకున్నానే, సుమతి కూడా నీకు ఫోన్ చేయాలని ఫోన్ తీసింది. ఆ టైంలో నీకు ఫోన్ చేస్తే నువ్వు బాధపడతావని నేనే వద్దని ఆపేశాను.
నాకు ఫోన్ చేయడానికి ఆ టైము ఈ టైము ఏంటమ్మా? ఎప్పుడు ఏ అవసరమైనా ఫోన్ చేయమని చెప్పాను కదా.
అది కాదే, నువ్వు అత్తారింట్లో ఉన్నావు, మీ అత్త ఏమన్నా అంటే బాగోదు అని.
నీ వల్ల వాడు చెడిపోతున్నాడు, వాడికి దూరంగా ఉండు అని నీకెన్నిసార్లు చెప్పాను. ఒక రౌడీలా తయారయ్యాడు.
నీ తమ్ముడు ఏమన్నా చిన్నపిల్లడు అనుకున్నావా? వాడికి సంపాదన మొదలైనప్పటి నుంచి అన్ని అలవాట్లు ఉన్నాయి.
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
నోరు మూసుకొని పోవే.
నన్ను అంత
నా భార్య మీద చేయి చేసుకుంటావా? భార్య పెట్టిందే.
ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి. అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.